Telangana రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణ పరిస్థితులు అయితే చిత్ర విచిత్రమైన పరిస్థితులు అయితే నెలకొన్న పరిస్థితి అయితే కనపడుతుంది. హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు తెలిపిన ప్రకారం మే ఇరవై మూడవ తారీఖున తెలంగాణలోని మహబూబ్నగర్ జిల్లా నైరుతి ఋతుపవనాలు మొదటగా తాకింది. గతంలో లేని కంటే ఈసారి ఎప్పుడూ లేని విధంగా మొదటగా ముందస్తుగా నైరుతి ఋతుపవనాలు రావడం అనేది రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది సంవత్సరంలో వచ్చిన ఆ తర్వాత ఈ సంవత్సరం నైరుతి ఋతుపవనాలు అయితే తెలంగాణ తాకినాయి అనేది చెప్తున్నారు. కానీ ప్రస్తుతం ఉష్ణోగ్రతలు అయితే రోజు రోజుకి పెరుగుతున్నాయి. వేసవి విడిది అయితే కనపడుతుంది. మొదటగా నైరుతి ఋతుపవనాలు రావడంతో వాతావరణంలో చల్లని పరిస్థితులు ఏర్పడినా కానీ ప్రస్తుతం అయితే మళ్ళా వేసవికాలం లాగా కనపడుతున్నది అధికారులు చెప్తున్నారు. అధికారులు చెప్తున్న ప్రకారం ముఖ్యంగా నైరుతి ఋతుపవనాల కదలికలో అప్పుడప్పుడు ఉష్ణోగ్రతలు పెరగడం, తగ్గడం ఇలాంటి పరిస్థితులు ఏర్పడడం సాధారణం. దీనికి ఆశ్చర్యపోని అవసరం లేదనేది అధికారులు చెప్తున్నారు. అయితే ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా ప్రస్తుతం అయితే ముప్పై ఆరు నుంచి నలభై డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. పగటి వేళలో ఉక్కపోతగా కనిపిస్తూ సాయంత్రం వేళలో మబ్బులతో కూడుకున్న మేఘాలు కనపడుతూ ఈదురుగాలులతో కూడుకున్న వర్షం నమోదవుతున్నది చెప్తున్నారు. రాత్రి వేళలో అయితే చల్లని వాతావరణం కనపడుతున్నది అధికారులు తెలియజేస్తున్నారు. పూర్వంలో రైతులైతే రోహిణి కార్తెలో రోకలు పలుకుతాయి అనేది రైతులు చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రస్తుతం రై నైరుతి ఋతుపవనాలు ముందస్తుగా రావడంతో కొంత రైతులు ఆశాభావం వ్యక్తం చేసినా కానీ ప్రస్తుతం మళ్ళా ఉడకపోతతో కూడుకున్న వాతావరణం మళ్ళా వేసవి విడిది కనపడుతుంది. రోహిణి కార్తెలో రోకలు పడడం అనేది అది యథార్థం అనేది ప్రస్తుతం వాతావరణ స్థితి అట్లా ఉందని రైతులు తెలుపుతున్నారు. ఏదేమైనా వాతావరణ శాఖ తెలుపుతున్న ప్రకారం అయితే జూన్ రెండో వారం నుంచి అయితే వర్షాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అప్పటిదాకా ఉడకపోతతో కూడుకున్న వాతావరణం, సాయంత్రం అయితే ఈదురుగాలతో కూడుకున్న వర్షపాతం, నైట్ అయితే చల్లదనంతో ఉంటుందనే వాతావరణం ఏర్పడుతుంది అనేది అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. నైరుతి ఋతుపవనాలు తెలంగాణ ముందర తాకడంతో రైతులైతే ముందస్తుగా శల్క సదును చేసుకొని దుక్కి దున్ని రెడీగా పెట్టుకునే పరిస్థితి అయితే కనపడుతుంది. ఋతుపవనాలు కదలికలతో కొద్దిగా తేడా రావడంతో మళ్ళీ వేసవి విడిది కనపడని నేపథ్యంలో రైతులు కొంత వరకు అయితే వెనక పట్టు పట్టినట్టయితే ప్రస్తుతం ఉన్న సమాచారం. కానీ మొదట వర్షాలు రావడంతో అక్కడక్కడ కొన్ని ప్రాంతాలు నల్గొండ, యాదాద్రి, భువనగిరి, సూర్యాపేట ప్రాంతాలలో కొన్ని రైతులు ముందస్తుగా పత్తి ఇత్తులు అయితే పెట్టి అక్కడక్కడ కొన్ని మొలకలు గిట్ట వచ్చినాయి అనేది రైతులు చెప్తున్న అయితే పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం నైరుతి ఋతుపవనాల్లో బ్రేక్ రావడంతో మళ్ళా కొంతమంది రైతులైతే కొంత రోని కార్తెలో ఎండలు ఎక్కువగా ఉన్నాయనే అవకాశాలు ఉన్నాయనే నేపథ్యంలో ప్రస్తుతం అయితే రైతులు విత్తనాలు అయితే ఆపేసారు అనే పరిస్థితి అయితే కనపడుతుంది. ఏదేమైనా ప్రస్తుతం అయితే ముప్పై ఆరు నుంచి నలభై డిగ్రీల ఉష్ణోగ్రత అయితే ప్రస్తుతం అన్ని జిల్లాల్లో దాదాపు నమోదవుతున్నదే అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అధికారులు ఇటు సాయంత్రం వేళల్లో ఉరుములు మెరుపులతో కూడుకున్న వర్షం, పగటి వేళల్లో ఉక్కపోతతో కూడుకున్న ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి కాబట్టి ప్రజలు అప్రమత్తం ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. జూన్ పది తర్వాతనే నైరుతి ఋతుపవనాలు మెల్లమెల్లగా కదులుతాయని, ఈ నేపథ్యంలో వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అప్పటిదాకా అయితే ఉష్ణోగ్రతలు అయితే ముప్పై ఐదు నుంచి నలభై డిగ్రీలు అయితే నమోదవుతుందనేదే అధికారులు చెప్తున్నారు. కాబట్టి ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే దాదాపు ఏ జిల్లాలో చూసుకున్నా నలభై డిగ్రీల దాదాపు నమోదవుతుంది. ఉక్కపోతతో కూడుకున్న ఎండలు, ఉష్ణోగ్రతలు పెరగడంతో ప్రజలు జాగ్రత్త వహించాలనేది అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా రైతులైతే జూన్ పదవ తారీఖునన్నా వర్షాలు కురుస్తాయి అనేది రైతన్నలు అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఏది ఏమైనా నైరుతి ఋతుపవనాలు ముందస్తుగా రావడంతో రైతు కళ్ళల్లో ఆనందంగా నెలకొన్నది. కానీ ప్రస్తుతం మళ్ళీ పగటి ఉష్ణోగ్రతలు పెరగడంతో కొంతవరకు అయితే రైతుల ఆవేదన పరిస్థితి అయితే కనపడుతుంది. చూద్దాం, జూన్ రెండో వారంలోనైనా నైరుతి ఋతుపవనాలు కదులుతాయా, తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు వస్తాయని అనేది ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే కనపడుతుంది.